మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఓటర్లంతా మే పదమూడున తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కొత్త ఓటర్లు కోరారు. జనవాణి కార్యక్రమంలో భాగంగా మల్కాజ్గిరిలోని సఫిల్గూడలో కొత్తగా ఓటు హక్కును నమోదు చేసుకున్న వారు దూరదర్శన్తో మాట్లాడారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి ప్రజల తలరాత మారాలంటే మే పదమూడో తేదీన ప్రజలు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం ఎక్కువగా, పట్టణాల్లో పోలింగ్ శాతం తక్కువగా ఉంటుందని చెప్పారు. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పట్టణ ఓటర్లు కూడా బయటకు వచ్చి ఓట్లు వేయాలని కోరారు.
నా పేరు లత. నేను మల్కాజ్గిరి నేరేడ్మెట్లో ఉంటాను. ప్రతి ఎలక్షన్లలో పాల్గొంటున్నాను. మీరు కూడా ప్రతి ఎలక్షన్లలో పాల్గొని మీ ఓటును వేయగలరు.
నా పేరు లలిత. నాకు డెబ్భై సంవత్సరాలు. ప్రతి సంవత్సరము నేను ఓటు వినియోగించుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా నేను ఆపలేదు ఓటును. నాలాగే ప్రజలందరూ తప్పకుండా ఓటు వేయగలరు.
గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే నివసిస్తున్నాను. మా యొక్క ఓటు హక్కుని ప్రతి సం ప్రతి ఐదు సంవత్సరాలకి ఉపయోగించుకుంటాము. దాని ద్వారా ఒక సమ ఒక కరెక్ట్ అయినటువంటి రాజ్యాన్ని, కరెక్ట్ అయినటువంటి పాలకుల్ని ఎంచుకోవటానికి ప్రయత్నం చేయొచ్చు.
So I just request everyone to just go and vote and do our national duty. We know, see, there are uh, upcoming uh, Lok Sabha elections. We can find there are lot of, uh, lots of voters in villages compared to our Hyderabad city. Everyone, it's our responsibility just to go and vote.